గలతీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో మనం చూస్తే శరీరము ఆత్మ రెండు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయని, మరి అందువల్ల మనం ఏదైతే చేయాలని అనుకుంటున్నామో దానికి వ్యతిరేకంగా జరుగుతుందని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, చాలా విషయాల్లో మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు. కొన్ని ఫెయిల్ అవుతాం, కొన్ని సక్సెస్ అవుతాం. కనుక మరి ఏదైనా సరే కానీ ఆత్మానుసారంగా పనిచేయడానికి ప్రయత్నం చేయండి. దేవుని కృప మనకి తోడుంటుంది. దేవుడు మనకి ఎల్లవేళలా కూడా సహాయం చేయడానికి అవకాశం ఉంది. అంటే మనం ప్రార్థన ద్వారా విశ్వాసంతోనూ వాక్యానుసారంగా నడిచేవారమైతే ఖచ్చితంగా ఆత్మ యొక్క మాట శరీరం వినడానికి అవకాశం ఉంది. ఎందుకంటే శరీరం బలహీనము కానీ ఆత్మ అయితే బలమైనది. అది దేవుని యొద్ద నుంచి వచ్చింది కనుక దేవుని మాట వినడానికి ఎప్పుడూ కూడా ఇష్టపడుతుంది. కానీ శరీరం మట్టిలో నుంచి వచ్చింది కాబట్టి శరీరము ఆత్మ మాట వినడానికి కొంచెం వెనకడుగు వేస్తుంది, బలహీనపరుస్తుంది కూడా. కాబట్టి ప్రియులారా గమనించండి, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఆత్మానుసారంగా చేయడానికి ప్రయత్నం చేయండి. Praise Lord, God bless.